Hello friends, welcome to N seven Voice channel. Friends, కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం మహిళా సన్మాన్ సేవింగ్స్ పథకంని ప్రారంభించింది. ఆ పథకం యొక్క వివరాలు ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం మహిళా సన్మాన్ సేవింగ్స్ స్కీమ్ను మహిళలు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రూపొందించబడింది. ఈ పథకం ఆర్థిక భద్రతను అందించడమే కాకుండా బ్యాంకులు అందించే చాలా సాంప్రదాయ ఫిక్స్డ్ డిపాజిట్లను అధిగమించే వడ్డీ రేట్లను కూడా అందిస్తుంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టే అవకాశం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ పథకం వడ్డీ రేట్లు. ఈ పథకం త్రైమాసికానికి కలిపి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వార్షిక వడ్డీని అందిస్తుంది. లాక్ ఇన్ పీరియడ్ క్రమశిక్షణతో కూడిన పొదుపు మరియు ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారిస్తూ పీరియడ్ రెండు సంవత్సరాల పాటు లాక్ చేయబడతాయి. కనిష్ట పెట్టుబడి. కనిష్ట డిపాజిట్ మొత్తం వెయ్యి రూపాయలు. ఇది విస్తరణ శ్రేణి పెట్టుబడిదారులకు అందుబాటులో ఉంటుంది. గరిష్ట పెట్టుబడి. పెట్టుబడిదారులు ఈ పథకం కింద రెండు లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకం ఎందుకు ప్రత్యేకంగా నిలుస్తుంది అంటే, బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి సాంప్రదాయ పొదుపు సాధనాల నుండి ఈ పథకం అనేక ప్రత్యేక అంశాలను కలిగి ఉంది. అధిక వడ్డీ రేట్లు. బ్యాంక్ ఎఫ్డీలు సాధారణంగా సిక్స్ పాయింట్ ఎయిట్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు వడ్డీ రేట్లు అందజేస్తూ ఉండగా, మహిళా సన్మాన్ సేవింగ్స్ స్కీమ్ స్థిరంగా సెవెన్ పాయింట్ ఫైవ్ వార్షిక రాబడి అందిస్తుంది. వడ్డీ యొక్క త్రైమాసిక సమ్మేళనం అనేక ఇతర పథకాలు అందించే సాధారణ వడ్డీ రేట్లతో పోలిస్తే కాలక్రమేణా పెట్టుబడిదారులు మరింత ఎక్కువ ఆర్జించేలాగా నిర్ధారిస్తుంది. చిన్న లాక్-ఇన్ వ్యవధి. దీర్ఘకాలిక కమిట్మెంట్లు అవసరమయ్యే అనేక ఇతర ప్రభుత్వ పొదుపు పథకాల మాదిరిగా కాకుండా ఈ పథకము లాక్-ఇన్ వ్యవధి కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే. సాపేక్షంగా తక్కువ వ్యవధిలోని ఆర్థిక వృద్ధిని కోరుకునే మహిళలకు ఇది ఆదర్శవంతమైన ఎంపికగా చేస్తుంది. యాక్సెస్ సౌలభ్యం. ఈ పథకం యాక్సెస్ చేయటానికి మరియు నిర్వహించటానికి సూటిగా ఉంటుంది. మహిళలు ఆధార్ మరియు పాన్ కార్డు వంటి ప్రాథమిక కేవైసీ పత్రాలను అందించడం ద్వారా ఖాతాను తెరవవచ్చు. సంరక్షకులు కూడా మైనర్ బాలికల తరపున ఖాతాను తెరవవచ్చు. తర్వాతి తరానికి ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ పథకాన్ని ఎవరు వినియోగించుకోవచ్చు అంటే, వ్యక్తిగత మహిళలు పొదుపు చేయటము ప్రారంభించడానికి ఏ స్త్రీ అయినా తన పేరు మీద ఖాతాను తెరవవచ్చు. మైనర్ల కోసం తల్లిదండ్రుల వంటి సంరక్షణ మైనర్ల బాలికల తరపున ఖాతాను తెరవవచ్చు. అన్ని వర్గాల మహిళలు ప్రయోజనకరమైన పొదుపు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పథకాన్ని బ్యాంక్ ఎఫ్డీలతో పోల్చి చూస్తే వడ్డీ రేట్లు ఇతర బ్యాంకులు సిక్స్ పాయింట్ ఎయిట్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్, మహిళా సన్మాన్ పొదుపు పథకం సెవెన్ పాయింట్ ఫైవ్. సమ్మేళన పద్ధతి త్రైమాసికం. లాక్-ఇన్ పీరియడ్ రెండు సంవత్సరాలు. గరిష్ట పెట్టుబడి రెండు లక్షలు. లక్ష్య లబ్ధిదారులు మహిళా మరియు మైనర్ బాలికలు.
ఈ పథకంలో పెట్టుబడి మహిళలు మరియు మైనర్ బాలికలు మాత్రమే. ఈ పథకం యొక్క ప్రయోజనాలు: ఆర్థిక భద్రత. మహిళలు పొదుపు కోసం సురక్షితమైన మరియు ప్రభుత్వ మద్దతు గల మార్గాన్ని పొందుతారు. మార్కెట్ హెచ్చుతగ్గులతో సంబంధం లేకుండా పథకం యొక్క స్థిర రాబడి స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. ఆర్థిక రాబడులు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వార్షిక వడ్డీ త్రైమాసిక సమ్మేళనం చాలా ఇతర పొదుపు సాధనాల్లో పోలిస్తే అధిక ఆదాయంను నిర్ధారిస్తుంది. ఆపరేషన్లోని సరళత, తెరవటం మరియు నిర్వహణ సౌలభ్యం ఈ పథకము సంక్లిష్టమైన ఆర్థిక ఉత్పత్తుల గురించి తెలియని వారికి కూడా అందుబాటులోను ఉంచుతుంది. మైనర్ బాలికలకు కలిపి మైనర్ల కోసం ఖాతాను తెరవటానికి సంరక్షకులను అనుమతించడం ద్వారా ఈ పథకం యువతుల కోసం బాలిక ఆర్థిక ప్రణాళికను ప్రోత్సహిస్తుంది. స్వల్ప పెట్టుబడి కాలము రెండు సంవత్సరాల లాక్ ఇన్ పీరియడ్ ఫండ్స్ చాలా కాలం పాటు కట్టబడకుండా చూస్తుంది. సాపేక్షంగా తక్కువ వ్యవధి తరువాత లిక్విడిటీని అందిస్తుంది. ఖాతా తెరవడం ఎలా? మహిళా సన్మాన్ సేవింగ్ స్కీమ్ కింద ఈ ఖాతాను మహిళలు తెరవవచ్చు. ఈ పథకాన్ని అందించే పోస్టాఫీస్ లేదా అధీకృత బ్యాంకులను సందర్శించాలి. ఖాతా ప్రారంభ ఫామ్ను నింపాలి. అవసరమైన కేవైసీ పత్రాలను సమర్పించాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్. కావాల్సిన మొత్తం డిపాజిట్ను చేయడం వెయ్యి నుంచి రెండు లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఖాతా తెరిచిన తరువాత త్రైమాసిక వడ్డీ ఖాతాలోని జమ చేయబడుతూ ఉంది. తద్వారా పొదుపు స్థిరంగాను పెరుగుతూ ఉంది. పెట్టుబడి గడువు. ఈ పథకంలోని పెట్టుబడులు ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి చివరి తేదీగాను నిర్ణయించింది. దీన్ని అధిక రాబడి మరియు సురక్షితమైన పొదుపు వాతావరణాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు మహిళలు. మహిళా సన్మాన్ సేవింగ్ స్కీమ్ అనేది మహిళలకు సార్థకత కల్పించటము మరియు పొదుపును ప్రోత్సహించడం లక్ష్యంగా రూపొందించిన ఆర్థిక పరికరం. దాని పోటీ వడ్డీ రేట్లు, సౌలభ్యము మరియు ప్రభుత్వ మద్దతులు పొదుపు పథకాల రంగంలో దీనిని ఒక ప్రత్యేక ఎంపికగా చేస్తాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, మహిళల కోసం అయితే ఈ స్కీమ్ అందుబాటులో ఉంది. మహిళలు మరియు మైనర్ బాలికలు ఈ స్కీమ్ను అప్లై చేసుకోవచ్చు. మరిన్ని central government and state government పథకాల కోసం, ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.